హాయ్ అండి, ఈరోజు నేను టమాటా rasam చేస్తున్నాను. దాన్ని ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుంటున్నాను. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఇంకా ఎండుమిర్చి వేసుకుంటున్నా. వీటిని బాగా కలుపుకొని ఫ్రై అవనివ్వాలి బాగా. ఇప్పుడు ఇందులో కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో గుజ్జును వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు తగినంత, కారం, పసుపు, కొంచెం ఇంగువ, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానపెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంతేని. ఇంక ఇది బాగా మరిగాక ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమే, అంతే అండి, చాలా సింపుల్. ఇదిగోండి, ఇంకా అయిపోయింది. ఇంక ఇందులో కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకోవడమే. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.